హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఈ రోజు వీడియో పచ్చి కొబ్బరి జీడిపప్పుతో ఇలా షేర్ చేస్తున్నాను. అందుకు నేను పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. కాస్త ఎండినట్టుగా అనిపించిన కొబ్బరిని కూడా కట్ చేసుకుని ఇలా ఎండపెట్టేశాను పక్కకి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని మిక్సర్ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఇది గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని అందులోకి కొన్ని ఇలాచి, 2-3 టీ స్పూన్ల పంచదారను వేసుకుంటే మెత్తగా పొడిలాగా అయిపోతుంది. ఇది పక్కన ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి జీడిపప్పుల్ని వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ పెట్టేసుకొని 2 ముద్దల బెల్లంని ఇలా దంచేసుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలండి. మనకి బెల్లం కరిగేలోపు ఒక పళ్ళెం తీసుకొని అందులో కొద్దిగా నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టుకోవాలండి. మనకి ఈ బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇది మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇందులో పుల్లలు కానీ స్టోన్స్ కానీ ఏమైనా ఉంటే సపరేట్ అయిపోయే విధంగా ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి, తర్వాత కొద్దిగా నెయ్యిని వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటాయండి. నెయ్యి నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి. ఇలా కలిపేసుకున్నాక గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరిని ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇందాక చెప్పినట్లుగా ఈ పచ్చి కొబ్బరి ఉడికేలోపు నేను ఒక పళ్ళానికి నెయ్యిని అప్లై చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో మనం ఈ మిక్చర్ని స్ప్రెడ్ చేస్తాం కాబట్టి పళ్ళానికి అంటుకోకుండా ఉండడానికి ఇలా చేస్తున్నాను. పచ్చి కొబ్బరి కాస్త కుక్ అయిన తర్వాత ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పుల పొడి వేసుకుంటున్నాను. ఈ జీడిపప్పులు హెల్త్కి చాలా మంచిది కాబట్టి డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఇలా గ్రైండ్ చేసుకుని ఇందులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలానే వేపుకొని పెట్టుకున్న తెల్ల నువ్వులని కూడా ఇందులో వేసుకుంటున్నానండి. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి తప్పకుండా మీరు కూడా ఉంటే వేపుకొని యాడ్ చేసుకోండి. ఇలా కన్సిస్టెన్సీ చిక్కబడిపోయే వరకు వేపేసుకున్న తర్వాత మనం నెయ్యి అప్లై చేసుకున్న పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఏదైనా గరిటెతో కానీ లేదా ఇలా కప్తో కానీ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే ఇలా స్ప్రెడ్ చేసుకోండి, లేకపోతే కాస్త గట్టి పడుతుంది. నేను చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను, చాలా వేడిగా ఉంది. ఇది ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకొని వేరొక ప్లేట్లోకి మనం డీమౌల్డ్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేసిన దాన్ని మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోండి. తప్పకుండా ఎంతో హెల్దీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్.